హాయ్ అన్న, నమస్తే, welcome to my channel. ఈరోజు మా పొలంలో అడుగు మందు వేయాలి, కానీ ఒక్కరితో కాని పని. నేనైతే మూడు మందు కట్టలు తీసుకొచ్చాను. ఒకటి యూరియా, రెండు ఇరవై ఇరవై ఆటోలో వేసుకొచ్చాను ఇక్కడికి. తేయడం మాత్రం ఎలాగో అలా తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు వేయడమే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఒక్కరితో కాని పని. మా ఊర్లో అడిగితే ఎవరు రామని చెప్పారు. అయితే నేను అనుకున్నాను చేను దగ్గర అయితే ఎవరో ఒకరు దొరుకుతారని వచ్చాను, కానీ ఇక్కడ కూడా ఎవరు లేరు. పక్కనే ఉన్న ఊరికి వెళ్ళి చూద్దామని వెళ్ళాను. అక్కడ అయితే ఒక బాబాయ్ రెడీ అయ్యి వెళ్తున్నారు. అయితే అతన్ని నేను ఆపడం జరిగింది. ఆయన్ని అడిగాను, బాబాయ్ మరి మూడు మందు కట్టలు ఉన్నాయి, పొలంలో వేయాలి, వస్తావా అని. అయితే అతను అన్నారు, నా పొలం గండ్లన్నీ కొట్టకపోయిన రాత్రి వర్షానికి నేను రావడం అయితే కుదరదు అని చెప్పారు. అయితే నేను బతిలాడాను, బాబాయ్ ఎవరు లేరు, చాలా దూరం నుంచి వచ్చాను, నువ్వు కంపల్సరీ నాకు హెల్ప్ చేయాలని చెప్పాను. కూలీ డబ్బులు ఇస్తా అని చెప్తే ఓకే అని చెప్పి అన్నారు. అయితే ఇద్దరం కలిసి వచ్చాము. అయితే బాబాయ్కి నేను ఎవరో మాత్రం తెలియదు, కానీ తను పిలవంగానే పాపం అని వచ్చారు. అయితే బాబాయ్కి సంస్కారాలు కూడా ఎక్కువే. నాతో నాకు నా మీద జోకులు కూడా వేస్తున్నారు. నువ్వు చూడ్డానికి చదువుకున్నలాగా ఉన్నావు, మరి పొలం పనులు ఏంటి, మంచిగా జాబ్ చేసుకోవచ్చు ఏదో ఒకటి అని చెప్పారు. అదేం లేదు బాబాయ్, ఖాళీగా ఉన్నప్పుడు ఏ పనైనా చేయాలి కదా నేను నేను చెప్పాను. అయితే ఆయన నవ్వుతూ యూరియా బస్తా విప్పడం మొదలుపెట్టారు. విప్పుకుంటూ చెప్తున్నారు, మా రోజుల్లో అయితే మీ మేము పడ్డ కష్టం మీరు పడలేరు. నా చిన్నప్పుడు మీ ఊరు రావాలంటే నేను నడుచుకుంటే వచ్చేవాడిని అంత దూరం అని చెప్పారు. అది విన్న నాకు షాక్ అనిపించింది. ఎందుకంటే నిజమే అది. చిన్నతనంలో అందరూ ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళాలని నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆయన పుట్టినప్పుడు అయితే ఇదంతా అడవే అంట. మా పొలంలో కూడా అడవే అంట అప్పుడు. ఇప్పుడు చేనులాగా తయారయ్యాయి, కానీ అప్పుడు అంతా అడవి అంట. ఇదంతా ఎటు చూసినా అడవే ఉండేది. ఆ అడవి సందుల నుంచి మన ఎడ్ల బండి నడిచే దారి ఉండేదంట. ఆ దారి పొంటి నడుచుకుంటూ వెళ్ళాలంట ఎక్కడికి వెళ్ళాలన్నా. మందు కట్టలు విప్పిన తర్వాత అందులో నుంచి గడ్డలు గడ్డలుగా బయటపడ్డాయి. అయితే వాటిని మేము మెత్తగా చేసాము, ఎందుకంటే గడ్డలు గడ్డలుగా వేయడం కుదరదు, వాటిని పగలగొట్టుకోవాలి. అలా పగలగొట్టుకొని మొత్తం కలుపుకున్నాము. కలుపుకొని ఇక మనం పొలంలో వేయాలి. అయితే నేను అడిగాను, బాబాయ్ నువ్వు వేస్తావా అంటే, నేను నడవలేను బురదలో, నువ్వే వేయి, నేను అందిస్తానని బాబాయ్ చెప్పారు. సరే బాబాయ్ అని అన్నాను. అయితే బాబాయ్ అన్నారు, ఆయన్ని నేను అడిగాను, బాబాయ్ మరి నువ్వు వరి పొలం వేసావు కదా, మరి మీ వరి పొలం ఎలా ఉందని అడిగితే ఆయన చెప్తున్నారు, నా వరి పొలంలో మొత్తం గడ్డే ఉంది, నేను గడ్డి మందు కొట్టుకోలేదు. అది అంటే నా నాటు వేసిన మూడో రోజుకే మనం గడ్డి మందు కొట్టుకోవాలి. అలా కొట్టుకున్నప్పుడు మనకి గడ్డి అనేది తొందరగా రాదు. పదిహేను రోజులు ఏం గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో మనం గడ్డి మందు కొట్టుకుంటే, ఆ గ్యాప్లో మనం ఈ అడుగు మందు వేసుకుంటే వరి పొలం అనేది మనం వరి నాట్లు పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనకి గడ్డి వచ్చే అవకాశం ఉండదు. అయితే మా వరి పొలం చూసి గడ్డి అయితే లేదు బాబు మీ మా మీ పొలంలో అని చెప్పాను. నేను టెన్త్ వరకు చదువుకున్నది జిల్లా పరిషత్ హై స్కూల్ మిట్టగూడెం అండి. అయితే వీళ్ళ ఊరు నుండి నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. పుల్లయ్య, నరేష్, రమేష్, సురేష్ అని నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు నాకు ఇక్కడ. అయితే వాళ్ళు ప్రజెంట్ ఇక్కడ లేరంట. నేను అడిగాను వాళ్ళ గురించి. అయితే వాళ్ళు పని చేయడానికి వేరే ఊరు వెళ్ళారంట. అక్కడే ఉంటున్నారంట వాళ్ళు. అయితే అప్పుడు స్కూల్కి వచ్చేటప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడేవారండి. వర్షం వచ్చినా లేకపోతే అంత దూరం నుంచి రావాలని. అప్పుడు ఈ దారి ఇలా తార్ రోడ్డు ఉండేది కాదు. ఇప్పుడైతే దారి తార్ రోడ్డు ఉంది, బైకులు వస్తున్నాయి, చక్కగా వెళ్ళిపోతున్నాయి. అప్పుడైతే వాళ్ళు సైకిల్ వేసుకొని వచ్చేవాళ్ళు పాపం. ఒక్కొక్క సైకిల్ మీద ఇద్దరు ఇద్దరు వచ్చేవాళ్ళు. అలా వచ్చి చదువుకున్నారు పాపం వాళ్ళు అంత దూరం నుండి. అయితే వాళ్ళని నేను వాళ్ళతో కలుద్దామని చాలా సంవత్సరాలు అయింది వాళ్ళని చూసి. ఎందుకంటే మాది టూ థౌజండ్ టెన్ బ్యాచ్ అండి, టెన్త్ క్లాసు. వాళ్ళు ప్రజెంట్ ఇక్కడ లేరు. వాళ్ళు ఉండుంటే వాళ్ళని కలిసి వాళ్ళతో కూడా చిన్నగా మాట్లాడి ఎలా ఉన్నారని తెలుసుకునేవాడిని, కానీ కుదరలేదు. తర్వాత ఏం జరిగిందంటే ఇక బాబాయ్ కలపడం మొత్తం కంప్లీట్ చేసిండు. కంప్లీట్ చేసి ఇక నాకు ఎత్తిచ్చిండు. ఇక ఎత్తిచ్చిన తర్వాత ఇక నేను పొలంలో యూరియా కలిపినటువంటి అడుగు మందు వేయడం స్టార్ట్ చేశాను. మొత్తం అడుగు మందు వేయడానికి నాకు గంట గంటన్నర పట్టింది. ఎందుకంటే తను అందించడం వల్ల నేను తొందరగా వేయగలిగాను. లేకపోతే నేను ఒక్కడినే వేయాలి అంటే అది కలుపుకొని నాకు చాలా కష్టమయ్యేది. సో ఆ బాబాయ్కి చాలా thanks అండి. ఎందుకంటే మనం కూలీ డబ్బులు ఇచ్చినా కూడా టయానికి వచ్చే వాళ్ళు ఉండాలి. ఆయన హెల్ప్ చేయబట్టి నాకు తొందరగా పని అయితే అయింది. కానీ నేను ఇలా అడుగు మందు వేసేటప్పుడు నా కాలు చాలా లోతుకి వెళ్ళిపోతున్నాను. బురదలో చూస్తున్నారు కదా, అది దిగబడుతూ ఉంది. అలా వేసుకుంటూ, ఎందుకంటే దిగదూలిచ్చిన పొలం ఇది. ఇలా అడుగు మందు వేసినప్పుడు మన కాళ్ళు బురదలోనే ఉంటాయి కదండి. దాంతో మనకి కాళ్ళ కింద ఏమైనా రాళ్ళు కానీ లేకపోతే సీసాలు ఏమైనా గుచ్చుకునే అవకాశం ఉంటుంది. నాకు అలాగే ఒక సీసా గుచ్చుకుంది, కొంచెం బ్లడ్ కూడా వచ్చిందండి, బాగా నొప్పి కూడా వచ్చింది. నాకు ఇలాంటి faming వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఎందుకంటే మరిన్ని వీడియోలు చేయాలంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్ కావాలి కదా. Thank you అండి, thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని చూడండి దయచేసి. Thank you, thank you.